Happy Holi, happy Holi.
Life అంటే మినిమం ఇట్టా ఉండాలా.
పోసుకో.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి కోల్తా.
Hi guys, welcome back to our YouTube channel. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ అనమాట. సో ఈరోజు నేను చేసే వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ఆ వీడియో ఏంటని మీరు ఆల్రెడీ తమ్నేలో చూసేసి ఉంటారు కాబట్టి మీకు వీడియో తెలిసిపోయింది. ఎస్, నేను చేసే ప్లా నేను వేసే ప్లాన్లో సాయి బలవుతున్నాడు. సో అది ఎలా బలవుతాడు, ఏం చేస్తాను అనేసి మీరు మొత్తం వీడియో చూస్తే క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. చాలా ఎంజాయ్ చేస్తారు ఈ వీడియో, నేను చెప్తున్నాను. అంటే నేను ముందుకు ముందే చెప్పేస్తున్నాను ఈ వీడియో ఎంజాయ్ చేస్తారనేసి. సో ఇప్పుడు మొత్తం మనం ప్లాన్ సెట్ చేసుకుందాం. సాయి ఇప్పుడే రాఖీని బయటికి తీసుకొని వెళ్ళిండు. వాడు తీసుకొని వెళ్తే ఒక ట్వంటీ మినిట్స్ అయినా రాడు, ఎందుకంటే వాడు అట్లా తిప్పుతాడు. సాయి వెళ్తే మాత్రం, నేను వెళ్తే ఒక ఫైవ్ మినిట్స్లో అట్లా వచ్చేస్తాడు, కానీ సాయి వెళ్తే మాత్రం బాగా తిప్పుతాడు వాడు. సో వాష్రూమ్ వాడికి బయటనే అలవాటు అయింది కాబట్టి సో ఇప్పుడు మొత్తం వాడు బయటికి వెళ్తున్నారు. కావాలంటే మీకు వీడియో అది కూడా చూపిస్తా, తను వాళ్ళు బయట బయటికి వెళ్ళిండేది. సో ఇప్పుడు మనం కెమెరా సెట్ చేసుకొని అంటే ఏమేమి చేస్తాను అనేసి మీకు చూపిస్తాను. ఒక ప్రాంక్ లాంటిదే అనుకోండి ఒక. సో హోలీ రోజు సాయి మీద మంచిగా కిర్రాక్ అయితే చేస్తున్నాను అనమాట. వీడియో అయితే తప్పకుండా ఎంజాయ్ చేస్తారు, స్కిప్ చేయకుండా. సో ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అబ్బా. సో ఇప్పుడు సాయి అక్కడ ఉన్నాడో చూపిస్తాను నేను మీకు. సో వాష్రూమ్ తీసుకెళ్ళిండు, ఉన్నది హోలీ మొత్తం. సో మీ అంటే సాయి ఆల్రెడీ బయటకు వెళ్ళిండు, ఆల్రెడీ సెలబ్రేట్ చేసుకొని వచ్చేసిండు అనమాట. సో ఇప్పుడు నేనే ఏమి చేసుకోలేదు అనమాట. సో ఇంట్లోనే ఉంటాను కాబట్టి రాఖీతోని ఏమి చేసుకోలేదు. సో ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళారు కాబట్టి నేను ఇప్పుడు నేను ప్లాన్ చేశాను. అంటే నేను బలవ్వను, సాయి బలవుతాడు అనమాట.
శ్రీ భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Guruji Sivakesavaraju, phone number nine three four seven zero three two zero two six. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నారఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, మెదులుగా ఏ విధమైన సమస్యలు ఉన్నా గురుగారిని సంప్రదించండి. Hundred percent guaranteed. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడను. నమ్మకంతో గురుగారికి ఫోన్ కాల్ చేయండి. Guruji Sivakesavaraju, phone number nine three four seven zero three two zero two six.
చూడండి గైస్, అటు పోయిండు, ఇంకా అటు మొత్తం తీసుకెళ్తాడు అనమాట. సో తను ఎవరితోనో ముచ్చట్లు పెట్టిండు, ముచ్చట్లు పెడితే అస్సలు అస్సలు రాడు. సో ఇప్పుడు చూద్దాం, అంటే చూస్తలేడు ఇప్పుడు ఇటు సైడ్ మనకు ముచ్చట్లు పెడితే అస్సలు రాడు మా సాయి.
చూద్దాం, ఇంకా అటు తీసుకెళ్తాడు, ఇంకా వాడు వాష్రూమ్ వెళ్ళాలి. వచ్చి వాళ్ళు వచ్చే లోపల మనం ప్లాన్ చేసుకుందాం. రెడీ. చూసారు కదా గైస్, ఇప్పుడు మొత్తం రెడీ చేసుకుందాం. సో అంటే నేను ఎలా చేస్తున్నాను అనేసి మీరు మొత్తం వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. సో చలో కెమెరా సెట్ చేస్తా. ఫస్ట్ ఎందుకు సెట్ చేస్తున్నా అంటే, సో తనకు తెలియకుండా నేను అంటే తను బయట ఎంజాయ్ చేస్తుండు కానీ అంటే ఎక్కువ మంది కూడా తనకు కూడా ఇక్కడ నిజామాబాద్లో ఫ్రెండ్స్ లేరు కదా. సో బయటికి వెళ్తే ఫ్యాన్స్ అంటే కలిసి మా ఫాలోవర్స్ కలిసి పూసినారంట. సో ఇప్పుడు టైం కూడా ఎక్కువ కాలేదు. సో నేను కూడా తనకు పుయ్యాలి. నా నేను ఎవరితో ఎంజాయ్ చేస్తా చెప్పండి, తనతో ఎంజాయ్ చేస్తా కదా. సో తనకి ఇప్పుడు నేను పూసేస్తాను. ఇప్పుడు చూసేయండి, మొత్తం కలుపుకుందాం మొత్తం. సో చలో గాయ్స్, వీడియో అయితే సెట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఏమేమి చేసుకుంటా అంటే, సో టీవీ ఆన్లో ఉండాలి, లేకపోతే తనకు డౌట్ వచ్చేస్తుంది. సో ఏమేమి సెట్ చేసుకున్నానని చూపిస్తా. ఫస్ట్ అయితే వాటర్లోకి కలర్ అయితే కలుపుకుందాం. కలర్ అయితే నా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటాయన్నమాట. సో నేను పెట్టుకుంటాను, లాస్ట్ ఇయర్ తెచ్చినవి కూడా నా దగ్గర అట్లానే ఉన్నాయి. ఇప్పుడు కలుపుకుందాం. సో గాయ్స్, అంటే నేను కనిపిస్తున్నాను లేదా అంత క్లారిటీ లేకుందాం. ఇదంతా సోపు మొత్తం రాఖీ గడే ఖరాబ్ చేసిన అనమాట. సో తక్కువ పెడతాం. సో ఇది బకెట్ బిర్యానీ బుక్ చేసుకోవడానికి బకెట్ ఉంది కాబట్టి సో ఈజీగా పోసేయచ్చు, బకెట్ చాలు, ఎందుకంటే మళ్ళీ నేనే క్లీన్ చేసుకోవాలి కాబట్టి. సో తను బయట ఉన్నాడు కాబట్టి తొందరగా వచ్చేస్తాడేమో అనేసి నేను తొందర తొందరగా మాట్లాడుతున్నాను. సో దీంట్లోకి కొన్ని కలర్స్ అయితే మిక్స్ చేస్తాను. మిక్స్ చేసుకుని ఇది దాచిపెడతాను అనమాట. ఫస్ట్ వాటర్ పోస్తాం, తర్వాత కలర్ వేద్దాం. సో ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాం. ఈ కలర్ మిక్స్ చేస్తే కలర్ ఏర్పడదని అనిపిస్తుంది. నా దగ్గర ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ అన్ని యాడ్ చేసే బదులు ఒక్క కలరే వాటర్లోకి వేసి కలిపేద్దాం అని అనిపిస్తుంది. ఇప్పుడు వాటర్లోకి వేసి మిక్స్ చేస్తాను చూడండి. చేస్తాను. ఇప్పుడు ఇది కడిగేద్దాం, లేకుంటే డౌట్ వస్తుంది. సో గాయ్స్, ఇది వాటర్ కదా, సో ఇది వచ్చేసి పిండి అనమాట. సో మొత్తం కలుపుకుంటున్నాను. సో నేనైతే ఒక త్రీ టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే మిక్స్ చేస్తున్నాను. సో చూద్దాం, అంటే ఇది మొత్తం పైన పోసేసి వాటర్ పోద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం, హ్యాపీ హోలీ అని గట్టి చెప్దాం. సో గాయ్స్, వీడియో రికార్డ్ అవుతుందో లేదో చూద్దాం. రికార్డ్ అవుతుంది. సో మీకు తమ్నైల్ కోసం అనేది, అమ్మో ఏడ పడిపోతుందో అనిపిస్తుంది. కిచెన్లోనే పెడతాను. కిచెన్లో తను ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లాన్ వేసి ఇక్కడ కూర్చోబెట్టి, సో తను యాక్చువల్లీ మనం కూడా హోలీ చేసుకుందాం అన్నాడు. అంటే కలర్స్ ఉంటాయి కదా మా ఇంట్లో, ఈవినింగ్ చేసుకుందాం అన్నాడు. ఓకే అని చెప్పినాను. సో ఇప్పుడు వెయిట్ చేద్దాం, తను వస్తున్నాడా లేదో చూసి ఇవన్నీ దాచిపెట్టేసి సో చేద్దాం. చలో గాయ్స్, వెయిట్ చేయడం తప్ప మనం ఏం చేయలేము. వస్తున్నాడా లేదో చూస్తాను. వస్తున్నాడు అనమాట. సో చాలాసేపు అయింది తను బయటికి వెళ్ళి నేను వీడియో తీస్తే టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ అయిపోయింది. సో వెయిట్ చేద్దాం, టీవీ చూస్తున్నట్టు యాక్ట్ చేద్దాం.
సో అందరికీ అన్ని చేస్తున్నప్పుడు ఇలాంటి వ్యక్తులు నాకు షీల్డ్ గా నిలబడి ఎవరెవరికి సరైన అవసరం ఉందో అవన్నీ దగ్గర నుండి చూస్తున్నారు. ఒకళ్ళు కాదు, రెండు కాదు, I think చాలా మంది ఆ,
Fifty plus cases and ten or twelve orphanages. Not just Telangana, Andhra Pradesh, moving forward to different states also.
మీకు మీ టీం అందరికీ చాలా చాలా thanks.
ఏమి డోర్ ఓపెన్ ఉంది బంగారం.
మీరందరూ ఆ, చేస్తున్న గుడ్ వర్క్ అలాగే కంటిన్యూ చేయండి.
Keep sharing smile. మీ ఇన్స్పిరేషన్తో అది స్టార్ట్ చేసాం.
తుమ్రా రాకి తిప్పినా డాడీకి? ఆ, దొంగ చూపు చూస్తాడమ్మాడు, దొంగ చూపు దొంగ చూపు నా బిడ్డ బంగారం అమ్మ. కూర్చోనా కూర్చోనా.
నాకు వచ్చిన ఒక థాట్ ని ముందు తీసుకెళ్తూ మీరంతా ఒక టీమ్ లా ఫామ్ అయి ఇంకొక వంద మంది దాకా రీచ్ అవుతున్నారు.
ప్రేమ ఓ ప్రేమ.
I'm just drop in ocean and you are the ocean.
పోయిందా? కట్టే ఇది ఆడ.
And రాలేకపోయిన చాలా మందికి
నువ్వు అట్లనే.
నా దొరుకుతాడు.
చాలా చాలా thanks. మీ టైం ఇక్కడ దాకా అందుకుంది, ఇక్కడ దాకా చేరుకుంది.
అరే రే, నువ్వు బయటకు పోతే ఇంట్లోకి రారా అంటే రావురా నువ్వు, రావురా నువ్వు. వస్తావా నువ్వు?
ఎంతమందిని రిప్రజెంట్ చేస్తూ మీరంతా వచ్చినందుకు చాలా చాలా హ్యాపీ.
వస్తావా?
ఈ రోజు ఇంకొంచెం స్పెషల్ ఏంటంటే మా శివజ్యోతి పుట్టినరోజు.
ఓ
Ready to pick up the speed of five.
పట్టి గది గోరు కట్ చేసారు.
ఏది? ఇప్పుడు కత్తిరిస్తా. రే రాఖీ గాడు సౌండ్ ఉంటే కట్ చేయించుకోడు. పట్టుకోవాలా?
పండుకోరా పండుకోరా రాకి పండుకో. నువ్వు వండుకోరా గుండె.
పనుకో పనుకో, మా డాడీ నీకు గోర్లు కత్తిరిస్తాడంట.
గోరుకి గోరు పెరిగింది.
అరే వండుకోబెట్టే, ఏం కాదు, నీకు జారుతుంది కాళ్ళు.
అరే పండురా పండురా పండురా.
పండు మా పండు పండు. జో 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 రకపా జో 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 రకమా జో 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 రకమా. మా రాఖీ గడు మంచోడమ్మో.
అరే పండురా పండురా, నీకేం చేస్తున్నాం దేనికి నడరాదురా.
అరే పండురా.
పండుకోరా రాకి పండుకో. ఏం కాదురా నీకు, నీకేమన్నా అవుతుందా?
తండ్రైన తల్లైన
గాడి పండుకో పండుకో. ఇట్లా పట్టురా, ఏమిది?
నాడికి ఏమైందో.
పండుకో ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టు. రాకెట్ గుడ్ బై అమ్మా, good bye good bye good bye. పండురా పండురా, ఇట్లా పండుకో ఇట్లా పండుకో.
ఇట్లా అనుకో, నీకు ఇట్లా తీద్దాము. ఆగు, పండురా పండు. ఏ ఆగా ఏ అమ్మా,
Happy Holi, happy Holi,
ఆగా ఆగా ఆగే
happy Holi beta, happy Holi,
ఆగా ఆగా ఆగే.
happy Holi, happy Holi, happy Holi, happy Holi beta, happy Holi.
ఇదేం పౌడర్ అమ్మ.
రే నాకకు బాగుందా సాయి?
ఏ ఆగి ఆగి,
హోలీ స్పెషల్, హోలీ స్పెషల్ ఇట్లా పూసుకోకుంటే ఎట్లా? నాకు పుయ్యొద్దే,
కంట్లో పడుతుంది.
కంట్లో పడుతుందా? తులుద్దాం ఏదో. మీ బహుత్ హుషారే.
ఏ అమ్మా,
ఏ నాకు పుయ్యకు మమ్మీ, నాకు అలర్జీ అయితే మళ్ళా. వద్దు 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 మమ్మీ.
ఏం మళ్ళీ ఇక్కడ రాకే రాకే పట్టుకో, రాకే పట్టుకో.
రాఖీ కడుకు, రాఖీ కడుకు, రాఖీ కడుకు.
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
అరే
ఈ అమ్మాయి కలర్. అరే ఆగే
నాకు ఎందుకు పూసినావు?
బిడ్డ.
వద్దు వద్దు వద్దు
లీ అమ్మ నీళ్ళు వేస్తాగు.
వద్దు మమ్మీ, మమ్మీ వద్దు, మమ్మీ అద్దే, మమ్మీ వద్దు
మీకు మేము వస్తా.
వద్దు.
యవ్వా,
ప్రాంక్ చేసిన అవసరం, కెమెరా పెట్టిన జస్ట్ ఊరికి అట్లా చేసిన. వద్దు మమ్మీ వద్దు వద్దు, నేను పోస్తా నీ మీద.
ఇట్లా కొంచెం ఇట్లా నీళ్ళు చల్లుతాను.
వద్దు మమ్మీ, మమ్మీ వద్దు వద్దు వద్దు.
చిన్న కొంచెం కొంచెం. మన ఇద్దరు మన ఇద్దరు మన ఇద్దరు నా మీద కొంచెం.
ప్రాంక్ చేస్తున్నా, ప్రాంక్ చేస్తున్నా. వచ్చుకో.
ఓం అచ్చ చాయ్ అచ్చ చాయ్.
ఆగు, ఆడ తమ్నైల్కి ఒక ఫోటో దిగుదాం. హ్యాపీ హోలీ కదా ఈరోజు, అందరికి హ్యాపీ హోలీ చెప్పు, హ్యాపీ హోలీ చెప్పు, Happy Holi friends.
అందరికీ happy Holi friends.
Post పోసుకో.
నాకే ఓం మహాకా ఇదేం చేతి పెట్టుడు?
నీ మీదకి పోదాం.
రాఖీ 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 అనుకోవాలి.
రాఖీ గడికి వద్దు, రాఖీ గడికి అలర్జీ అవుతుంది.
రాఖీ అనుకోవాలి. రాఖీ హోలీ.
పోసుకో.
ఉన్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టింది.
రాఖీ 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 గో డాటర్ రాఖీ రాఖీ హోలీ గో.
చల్లగా ఉన్నాయి. నీ అమ్మ అయిపోయినావు ఇప్పుడు.
కాదు అది కాదు, ఆగి కొంచెం ఆగి చాలు.
బాగుందా? It's a prank prank video. Mummy చాలు, మమ్మీ చాలు, మమ్మీ చాలు. సో నేను తవ్వుకున్న బావిలో నేను పడినట్టు అయింది.
చల్ రాఖీమ్మా నీకు పడ్డదా?
నేను సాయికి వేద్దాం అనుకున్నా, బట్ సాయి నాకు ఇలా వేస్తాడని అనుకోలేదు. నేను ఫ్రెష్గా ఇప్పుడే స్నానం చేసిన, సో మొత్తం ఖరాబ్ అయిపోయింది.
మా రాఖీ గారి కోసం అది కూడా తెచ్చిన వీడియోలు అయిపోతుంది. పేర్లు తెచ్చిన మా సైడ్ అయితే కుడకల పేర్లు అంటారు, మరి మీరేమంటారు?
సరే కూర్చోబెట్ట కూర్చో. రాఖీ గాడికి ఇప్పుడు స్నానం చేయాలి అంటే నేను తెచ్చిండు అవి రాఖీ గాడి కోసం. చూద్దాం.
అనుకున్నా క్వాలిటీ కోసం ఇగో ఇది తీసుకొని వచ్చాను. రాఖీ ఇది గట్ట కడితే అని వీడి తలకాయ జొర్రదని రాఖీ పెట్టి పెట్టి మా పెట్టి
హ్యాపీ హోలీ రాఖీ బేటా. మీ అందరికీ హ్యాపీ హోలీ. మా లెక్క జరుపుకోండి. చూడు చేతులు ఎట్లా అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ స్నానం చేయాలి.
అట్ట కదా.
ఇప్పుడు అటు గుంజితే ఇవన్నీ వెళ్ళిపోతాయి సాయి, ఉండని ఏం కాదు.
అయ్యో రాఖీ అన్ని మీద పడ్డాయి. ఇట్లా ఇట్లా ఇది హ్యాపీ హోలీ రాఖీ ఇట్లా చేస్తారు అన్నట్టు. అప్పట్లో మా తాత వేస్తుండే మాకు, మా తాతమ్మ నేను రాఖీ వాడికి అన్నీ నేనే కాబట్టి మా రాఖీ వాడికి
హ్యాపీ హోలీ బేటా, హ్యాపీ హోలీ సాయి.
రాఖీ అర్జున్ మా ఫోటో తీద్దాం. అర్జున్ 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 ఆగు అగో అగో
అగో అగో ఆడ చూడు, ఆడ చూడు.
అగో అగో అర్జున్
ఓకే గాయస్, ఇప్పుడు వీడియో అయితే ఎండ్ చేసేద్దాం ఇక. సో నేను ఏమేమో అనుకున్నా కానీ నా మీద ఇట్లా పడుతుందని నేను అనుకోలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, స్నానం చేయాలి. సో ఈ వీడియో మీరు ఎంజాయ్ చేసే ఉంటారు. సో మీరు ఎంజాయ్ చేసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నేను వేసుకున్న ప్లాన్లో నేనే పడతానని అనుకోలేదు. So bye bye. So once again అందరికీ happy Holi.
Happy Holi Rakhi Rakhi happy Holi చెప్పు.